ఆర్థిక సహాయం అందజేస్తున్న మరి కాలువ రవీణ గారు, ఎంఆర్పిఎస్ అధ్యక్షులు, అంబేద్కర్ ఆసియా సాధన కమిటీ అధ్యక్షులు, మరి మన మధ్యలో ఉన్నారు. కొద్దిసేపు వారు మనతో మాట్లాడతారు.
గ్రేస్ రొంపిచర్ల మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశానికి అధ్యక్షత పాస్టర్ గారు ఇస్రాయేల్ గారికి, ఇప్పటి వరకు మన మధ్యలో ఒక అద్భుతమైనటువంటి గొప్ప సువార్తను ప్రకటించినటువంటి దైవజనులు హోసన్నా మినిస్ట్రీస్ సంఘస్థులు గిదియోన్ గారికి, అదేవిధంగా ఫెలోషిప్ అధ్యక్షులు కాల్వ యేసుపాదం గారికి, కమిటీ సభ్యులందరికీ చేసినట్టు మీకు పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ సమావేశం ఇలా జరగటానికి ఒక చిన్న మిస్టేక్ జరిగింది. నిన్న జరగాల్సినటువంటి కార్యక్రమం నిన్న ఒక వ్యక్తి అనుకోకుండా చనిపోవడం వలన నిన్న జరగాల్సినటువంటి కార్యక్రమం ఈ రోజుకి పోస్ట్ పోన్ అవటం వల్ల నిన్న రావాల్సినటువంటి జ పాస్టర్లు కానీ సేవకులు కానీ అందరూ కూడా నిన్న ప్రోగ్రాం అనుకొని వాయిదా వేసుకున్నారు. అన్ని ప్రోగ్రామ్స్ నిన్న జరగాల్సిన ప్రోగ్రాం జరగకపోవటం వల్ల ఈరోజు అందరూ కూడా వారి వారి అవసరాల నిమిత్తం వారి సేవ నిమిత్తం వెళ్ళటం జరిగింది. అందుకని ఈరోజు కొంచెం చప్పగా నడుస్తూ ఉంది ఈరోజు సమావేశం. అయితే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. వాస్తవం చెప్పాలంటే నేను సేవకుని కాదు, పాస్టర్ని కూడా కాదు, కానీ మీలో ఒకటిగా నన్ను ప్రతి సంవత్సరం ప్రతి ప్రోగ్రాంకి నన్ను హృదయంలో ఉంచుకొని ప్రతి కార్యక్రమానికి నన్ను ఆహ్వానిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మన గ్రేస్ రొంపిచర్ల పాస్టర్ ఫెలోషిప్కి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను రెండే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఈ మధ్యకాలంలో నేను ఎన్నో సంఘాలని, కొన్ని మందిరాలని, పెద్ద పెద్ద చర్చిలలో కూడా చూడకూడని వినకూడని కొన్ని సంఘటనలు నేను చూస్తూ ఉన్నాను. ఏంటయ్యాయి అంటే పెద్ద పెద్ద సంఘాల్లో కూడా రాజకీయం నడుస్తూ ఉంది.
పెద్ద పెద్ద సంఘాల్లో కూడా రాజకీయం నడుస్తూ ఉంది. రాజకీయం నడుస్తూ ఉంది. సంఘాల్లో కానీ మందిరాల్లో కానీ ఆ కమిటీలు ఫామ్ చేసే క్రమంలో ఆ సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాకుండా రకరకాల రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, చోట నాయకులు కానీ, రకరకాల నాయకుల ద్వారా ఆ మందిర కమిటీలను కానీ చర్చి కమిటీలు కానీ నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. అది నేను ఈ మధ్యకాలంలో బాగా చూస్తూ ఉన్నాను, మనసు బాగా వేదనగా ఉంది. ఎందుకంటే ఒక ఒక కమిటీ ఫామ్ చేయాలంటే ఆ సంఘము, ఆ ఆ సంఘానికి వచ్చే సేవకులు, పరిచర్యకులు వారు ఆ కమిటీని ఫామ్ చేయాలి. అలాంటిది సంబంధం లేని వ్యక్తులు, రాజకీయ నాయకుల కనుసన్నల్లో కొన్ని సంఘాలు కూడా నడుస్తూ ఉన్నాయంటే చాలా బాధాకరంగా ఉంది. అలాంటి సంఘాలకి, అలాంటి నాయకులకి, అలాంటి రాజకీయాలకి దూరంగా గ్రేస్ రొంపిచర్ల పాస్టర్స్ ఫెలోషిప్ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా గత నాలుగైదు సంవత్సరాల నుండి నేను వింటా ఉన్నాను, రొంపిచర్ల మండలంలో ఇంత పెద్ద సంఘం నిర్మించుకొని, ఒక ఫెలోషిప్ నిర్మించుకొని, ఇంతమంది సేవకులు కూడుకొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఈ మండలంలో కనీసం ఒక మందిరం లేకపోవటం, ఒక సంఘానికి, ఈ ఫెలోషిప్ సంఘానికి ఒక మందిరం లేకపోవటం చాలా బాధాకరంగా ఉంది. గత నాలుగైదు సంవత్సరాలు నేను చూస్తూ ఉన్నాను, కమ్యూనిటీ హాల్ కమిటీ హాల్ నాలుగైదు సంవత్సరాలు నేను చూస్తూ ఉన్నాను. చాలా మంది వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలిపోయినాయి తప్ప ఆచరణలో మాత్రం లేదు. నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను మీ అందరి సమక్షంలో, ఎవరో ఇస్తారని చెప్పి మనం ఎదురు చూసే కంటే ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పారు, విజయ్ గారు చెప్పారు, నేను దశమ భాగం దశమ భాగం కాదు అర్ధ భాగాన్ని తీస్తున్నానని చెప్పని చెప్పారు. చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లు అందరూ, మన సేవకులందరూ కలిసి తలా కొంచెం వేసుకుంటే, కానుకలు కనుక వేసుకుంటే ఎవరో ఇచ్చే స్థలం కన్నా అది మనమే కొనుక్కోవచ్చు. దానికి మొట్టమొదటిగా కూడా నేను నా కాంట్రిబ్యూషన్, ఆ స్థలం ఎక్కడ మీరు చూడండి, పూర్తి స్థాయిలో నా అర్ధ భాగాన్ని నేను ఆ స్థలానికి మీకు సహకరించి ఆర్థికంగా నేను నా వంతు మీకు తోడ్పడతానని చెప్పని, ఎందుకంటే ఇది దైవ కార్యం, దైవజనులందరూ ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక కమిటీ హాల్ కావాలి కాబట్టి ఆ కమిటీ హాల్ కోసం ఒక స్థలాన్ని కనుక మీరు సేకరించగలిగితే దానికి అయ్యే ఖర్చులో సగభాగాన్ని నేను నా సొంతంగా మీకు అనుగ్రహిస్తానని చెప్పి అందిస్తానని చెప్పని నేను కోరుతున్నాను మీకు. ఎందుకంటే ఇప్పటికీ నాలుగు సంవత్సరాల నుండి నేను వింటున్నాను, చాలా మంది వాగ్దానాలు చేశారు, వాగ్దానాలు అయితే నెరవేరలేదు. కానీ మనం అడుగుతానే ఉన్నాం. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇదే చెప్పాను, వాళ్ళని వీళ్ళని అడిగే కన్నా ఎక్కడైనా స్థలం చూడండి, ఆ స్థలం మనమే కొందాం, మనం కొని ఆ కమిటీ హాల్ని మనమే నిర్మాణం చేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సేవకులందరూ తలా కొంచెం సహాయం చేయగలిగితే మన పని మనమే చేసుకోవచ్చు. అందులో నేను పూర్తి స్థాయిలో మీకు సహకరిస్తానని చెప్పని మీ అందరి ముందు నేను మాటిస్తున్నానని చెప్పి. పోతే ఇంత మంచి కమిటీ, ఎగ్జిక్యూటివ్ కమిటీ ఈ మండలంలో ఉన్నందుకు రొంపిచర్ల మండలం పాస్టర్ ఫెలోషిప్ అనేది నిజంగా నేను ఒక రొంపిచర్లకి పరిమితం కాలేదు, రాష్ట్రం మొత్తం రొంపిచర్ల మండలం అనే పేరైతే వినపడతా ఉంది. నిజంగా నేను చూశాను, గ్రేస్ రొంపిచర్ల మండల ఫెలోషిప్ అనేది ఒక మండలానికే ఇది అంకితం కాలేదు, పరిమితం కాలేదు. రాష్ట్ర నలుమూలలు కూడా ఈ కమిటీ, ఈ నినాదం నలుమూల రాష్ట్ర నలుమూలలు కూడా పోయిందంటే అది మీ అందరి కృషి. మీ అందరూ తారతమ్యాలు లేకుండా, హెచ్చుతగ్గులు లేకుండా మీ అందరూ సేవకులందరూ కష్టపడి ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరు కూడా భుజాలు వేసుకున్నారు. అందులో సభాధ్యక్షులుగా ఉన్నటువంటి పాస్టర్ గారు ఇస్రాయల్ గారు కానీ, ముఖ్యంగా ఈ సంఘానికి, ఈ ఫెలోషిప్కి అధ్యక్షులుగా ఉన్నటువంటి తమ్ముడు యేసు గారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తాను. ఇదే విధంగా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మీరు ముందు ముందు ఇంకా ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ దేవుని మార్గంలో దేవుని సువార్తని దేశ నలుమూలలకి వ్యాపించే విధంగా మీరు సువార్తను ప్రకటించాలని, దానికి నా వంతు సహకారాన్ని నేను ఎప్పుడూ మీకు అందిస్తానని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై డాక్టర్ గారు.
Thank you. అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా. గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడే ఇదే మాట చెప్పారు అన్నగారు, ఈరోజు ఇదే మాట చెప్తున్నారు. అయితే ఆలోచించాలి అందరూ. అంత కొరకు మన మన పాస్టర్ ఫెలోషిప్ కొరకు బహుగా శ్రమ పడుతున్నారు, కృషి చేస్తున్నారు. మన ఫెలోషిప్ అభివృద్ధిలో చేయటానికి అన్నగారు మంచి ప్రోత్సాహం. మరి గత నాలుగు సంవత్సరాల నుంచి మరి పాస్టర్లకి చీరలు ఇస్తున్నారు. ఫెలోషిప్ నెల నెల మరి వారి ఆర్థిక సాయం చేస్తున్నారు. అందుని బట్టి వారికి, వారి కుటుంబానికి, వారు చేస్తున్న ఆ పోరాటానికి దేవుని నిండారుగా దీవించును గాక. వారి నిమిత్తము మన సేవకులందరూ మరి మీ అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోవాలని మరి ప్రొపేట మనం చేసుకుంటూ ఇంత ప్రయాసపడి మన కొరకు వచ్చిన అన్నగారికి మా ఫెలోషిప్ తరఫున హృదయపూర్వకమైన వందనాలు. మన మధ్యలో మా గ్రేస్ పాస్టర్ ఫెలోషిప్ మరి ప్రెసిడెంట్ గారు మరి యేసుపాదం గారు.